మాటలు ఏమైతే ఉన్నాయో నాకే వినబడట్లేదు నాకే వినబు తెవ్వట్లేదు వీళ్ళందరూ ఎట్లా ఇస్తున్నారు అని చెప్పేసి అనడం నిజంగా కూడా చాలా బాధ ఇస్తుంది అధ్యక్ష ఎందుకంటే మరి మా ప్రోటోకాల్స్ కి సంబంధించినటువంటి ఇష్యూలు మీరు ఇన్వాల్వ్ అయి మరి జిల్లా కలెక్టర్ మాట్లాడినటువంటి మీరే ఒక మహిళగా నేను మాట్లాడుతున్నాను ఒక సీనియర్ శాసనసభ్యురాల్ని మంత్రిగా పనిచేస్తున్నాను నేను ఎక్కడ కూడా అంతర్లమెంట్లీ మాట్లాడలేదు ఎందుకంటే సభలో చాలా మంది అంతాలు ముఖ్యమంత్రి మంత్రులు సభ్యులందరూ కూడా మాట్లాడినా కూడా ఇక్కడ ఉన్నటువంటి కొత్తగా ఉన్నటువంటి శాసనసభలో కూడా నేను చెప్తాను నేను అధ్యక్ష ఇది ఇట్లా మాట్లాడాలి జీరో వాళ్ళు ఒకటే సబ్జెక్ట్ మాట్లాడాలి మనం మాట్లాడద్దు అని చెప్పేసి చెప్పేటువంటి స్టేజ్ లో ఉన్నటువంటి నన్ను మరి మీరు నిన్న ఏదైతే మాట్లాడినో నాకు చాలా బాధ అనిపిస్తుంది అధ్యక్ష ఎందుకంటే నేను ఓన్లీ సబ్జెక్టే మాట్లాడినాను అధ్యక్ష సబ్జెక్ట్ మేసి నేను ఒక్క విషయం కూడా బయటికి జరగలేదు మరి అటువంటి సమయంలో మీరు మాట్లాడినటువంటి మాటలు నిజంగా చాలా చాలా బాధ అనిపిస్తుంది అధ్యక్ష నేను ఇక్కడ ఉన్నప్పుడు నాకు వినపడలేదు అక్ష ఎందుకంటే అల్లర్ చేస్తాను ఇక్కడ అక్కడ అందరూ మిమ్మల్ని ఇట్లా స్పీకర్ గారు అన్నారని చెప్పేసి నాకు మీడియాలు చూపిస్తే నాకు చాలా బాధ అనిపిస్తుంది అధ్యక్ష ఎందుకంటే నేను ఎప్పుడు కూడా ఎవరితో ఒక మాట పడని కానీ మరి ఎవరితో ఏలెక్కి చూపించినటువంటి వ్యక్తిని కూడా కాదు అధ్యక్ష నేను గా క్రమశిక్షణతో మరి ఎక్కడున్నా కూడా లాయల్ గా ఉండడం నాకు అలవాటు అధ్యక్ష కానీ మీరు నేను సబ్జెక్ట్ నేను తప్పేం మాట్లాడిన అధ్యక్ష మరి మీకు ఎందుకు ఇవ్వబడేది కాదు నాకు అర్థం కదా ఇక్కడ నేను ఉన్నది మరి నా ప్రజలు నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రజలు నా పార్టీ అవకాశం ఇస్తే గెలిచి ఇక్కడ వచ్చిందని అధ్యక్ష నేను ఇక్కడ మాట్లాడేది నా నియోజకర ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలు అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎత్తి చూపిస్తూ ఇవి చేయండి అని చెప్పేసి సలహాలు ఇచ్చేటువంటి అపోజిషన్ పార్టీలో ఉన్న అధ్యక్ష అదే విషయంలో నిన్న మాట్లాడినా తప్ప మరి ఎక్కడ కూడా నేను డీవేట్ అయి మాట్లాడలేదు అన్పార్లమెంటరీ మాట అని మాట్లాడలేదు అయినప్పుడు కూడా మీరు నన్ను ఉద్దేశించి ఒక మహిళగా నన్ను ఉద్దేశించి మాట్లాడినటువంటి మాటలు నిజంగా నాకు చాలా చాలా బాధ అనిపించింది అధ్యక్ష మరి అది అది మీకు మంచి అనిపిస్తే మీరు రికార్డులు వచ్చండి అధ్యక్ష లేదు అంటే మరి నన్ను విత్డ్రా చేసుకోవాల్సిందిగా నేను కోరుతాను ఎందుకంటే సభాపతిగా మా హక్కులు కాపాడాల్సినటువంటి బాధ్యత మీది ఒకవేళ మేము మాట్లాడుతా ఉంటాం ఎందుకంటే మరదల మెప్పు కోసం మాట్లాడతాం మరి అటు ప్రజలకు సంబంధించినటువంటి ఇష్యూస్ మాట్లాడతాం అధికార పక్షానికి సంబంధించినటువంటి మరి వాళ్ళకి నచ్చకపోతే వాళ్ళు చెప్పాలి అధ్యక్ష నేను మాట్లాడేది బాగాలేదని చెప్పేసి వాళ్ళు చెప్పాలి కానీ ఈ సభ సభ మనందరిది అధ్యక్ష మరి మేము మాట్లాడేటప్పుడు మీకు అవకాశం మీరు మాకు అవకాశం ఇస్తారు అవకాశం ఇచ్చినప్పుడు మేము మాట్లాడుతూ ఉన్నప్పుడు సమయంలో మీరు అట్లా ఎందుకంటే మీరు చూసిన అధ్యక్ష మహిళల్ని పట్టుకొని మన ముఖ్యమంత్రి గారు మమ్మల్ని మాట్లాడడం జరిగింది అధ్యక్ష అంతా మాట్లాడి ఇంకా మరి మాట్లా అయినా కూడా మేము సైలెంట్ గా మా నిలవడి నిరసన ఎప్పుడు కూడా మేము మరి దాన్ని దాటి పరిధి దాటిపోలేదు అధ్యక్ష నిజంగా చాలా చాలా బాధ అనిపిస్తుంది అధ్యక్ష అది మీకే వదిలేస్తా నాకు అవకాశం ఇచ్చినంత ఇటువంటిది మరి ప్రాక్టీస్ మీ మాట్లాడు అంటే మహిళలు అంటే ఏంటనే గౌరవం నాకు నాకు ఎనిమిది మంది సిస్టర్స్ ఉన్నారు నేను మహిళలు చాలా ఎక్కువ గౌరవిస్తాను నేను ఈ ఈ సీటు మీద ఉండి నేను మిమ్మల్ని అనుకోవడం మాత్రం చాలా గురు మాట్లాడి నేను మాట్లాడేటప్పుడు రన్నింగ్ కామెంట్ ఉద్దేశా నా వినబుద్ధ అయితే లేదు నా మాట్లాడింది అని చెప్పినా కానీ వాణిని ఉద్దేశించి చెప్పింది కాదు నేను మీరు తప్పుగా భావి భావించు మీ మాత్రం కష్టపడితే